హలో అమ్మ, వినబడుతుందారా?
అక్క స్టార్ట్ చేయండి, వినపడుతుంది. Thank you.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మనము ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా కూడా మనుషుల దృష్టిలోనూ దేవుని దృష్టిలోనూ దయనుంది మంచివారమని అనిపించుకునే సంవత్సరము అనే సంవత్సరముగా పిలువబడే ఈ సమయాన్ని దేవుడు మనకిచ్చి ఉండగా, ఈ సంవత్సరం అంతా కూడా మన యొక్క సాక్ష్యము దేవుని దృష్టిలో ఏమై ఉంది, మన సాక్ష్యం సమాజంలో ఏమై ఉన్నది, మన దృష్టికి మనం ఏమై ఉన్నాము అనే అంశాన్ని ధ్యానిస్తూ వచ్చాము. చాలా రోజుల నుండి ఈ సంవత్సరం అంతా కూడా అదే టాపిక్ ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మరి మరొక సాక్ష్యం గురించి విందాం, మరొక వ్యక్తి గురించి విందామండి. మొదటి దిన వృత్తాంతంలో నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మొదటి దిన వృత్తాంతంలో నాలుగు తొమ్మిది పది. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనం పొందినవాడై ఉండెను. వేదన పడి ఇతన్ని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు యబ్బేజు అనే వ్యక్తి యొక్క జీవితము సాక్ష్యము ఏమై ఉన్నది అనే విషయాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. యబ్బేజు ఆయన ఈ లోకంలో జన్మిస్తున్నప్పుడు తల్లి చాలా వేదన పడి అతన్ని కన్నదంట. బహుశా డెలివరీ కష్టమైందా, లేకపోతే తనకున్న పరిస్థితులు కష్టంగా ఉన్నాయా, ఏది ఏమైతేనేమి యబ్బేజు యొక్క తల్లి చాలా వేదన అనుభవించి ఆ కుమారుణ్ణి కన్నా అని చెప్పేసి అతనికి యబ్బేజ్ అనే పేరు పెట్టింది. యబ్బేజ్ అనే మాటకు వేదన అని అర్థం. పుట్టినప్పుడున్న సందర్భాలను బట్టి కొంతమంది పేర్లు పెట్టుకుంటారండి. ఇప్పుడు మన చేతి పని విషయంలో ఈ భూమి మీద దేవుడు మనకు నెమ్మది కలుగజేయను అనుకొని నోవహు అని పేరు పెట్టడం జరిగింది. నోవహు అనగా నెమ్మది అని అర్థం.
ఆ విధంగా యోసేపు తన కుమారులకు పేర్లు పెట్టుకున్నప్పుడు మనష్షే, ఎఫ్రాయిం అని పేరు పెట్టుకున్నాడు ఇద్దరు కుమారులకు. ఎందుకు అంటే అతడు తన తల్లిదండ్రిని, తన అన్నలను అందరినీ వదిలి ఆ ఐగుప్తు దేశానికి అమ్మివేయబడ్డాడు. అతని అన్నలే అతన్ని అసూయపడి అమ్మివేశారు. అమ్మివేస్తే తన ఒంటరి జీవితం జీవిస్తూ ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు సహించాడు. తన కుటుంబం వారందరూ గుర్తొచ్చినప్పుడు ఎంత ఏడ్చుకున్నాడో యోసేపు. ఏది ఏమైనా దేవుడు తనను పైకి తీసిన తర్వాత వివాహమైనప్పుడు తనకు దేవుడు కుమారులను ఇచ్చాడు. పెద్ద కుమారుణ్ణి ఇస్తే నేను నా యావత్ బాధను దేవుడు మరిపింపజేశాడు అని పెద్ద కుమారునికి మనష్షే అనే పేరు పెట్టుకున్నాడు. మనష్షే అనగా మరచుట అని అర్థం. ఆ తర్వాత రెండవ కుమారుడు పుట్టినప్పుడు అతనికి ఎఫ్రాయిం అని పేరు పెట్టాడు. ఎఫ్రాయిం అనగా అభివృద్ధి అని అర్థం. మనష్షే, ఎఫ్రాయిం అర్థాలతో సహా పేర్లు పెట్టుకుంటారు అన్నట్టు. ఇక్కడ మనము ధ్యానించే ఈ అంశము యబ్బేజు అనే వ్యక్తి యొక్క జీవితం గురించి. అయితే యబ్బేజు పుట్టినప్పుడు తల్లి వేదన పడి తను కన్నా అని చెప్పేసి యబ్బేజు అనే పేరు పెట్టుకుంది. పుట్టినప్పుడు ఉన్న ప్రభావము, పరిస్థితులను బట్టి కొంతమంది పేర్లు పెట్టుకుంటారండి. నాకు తెలిసిన కొంతమంది ఒకరిద్దరి పేర్లు చెప్తా ఏ సందర్భంలో పెట్టుకున్నారు. మాతో పాటు చదువుకున్న ఒక అక్క తనకు కుమారుడు, ఆమె ఎక్కడో ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంది. ప్రయాణం చేసి వెళ్తూ ఉంటే ట్రైన్లో ఆమెకు పెయిన్స్ స్టార్ట్ అయిపోయింది. అయితే ఆ ట్రైన్లోనే డెలివరీ అయిపోయింది అన్నట్టు. ఆ ట్రైన్లో పుట్టిండని చెప్పేసి ముద్దు పేరు బండి బండి అని పిలిచేది. అదే పేరు సార్థకమైపోయింది. మా చిన్నతనంలో మా ఇంటి దగ్గర ఒక పిల్లోడు ఉండే, వాని పేరు మొండి. ఎందుకు మొండి పెట్టిండ్రు, ఇదేం పేర్లు అబ్బా అనుకొని అడిగిన ఒకసారి, ఎందుకు ఈ పేరు ఇట్లా పిలుస్తుండ్రు అని అంటే, అమ్మా నాకు కాన్పు డెలివరీ టైంలో పుట్టడము చనిపోవడం, పుట్టడము చనిపోవడం, ఇద్దరు ముగ్గురు అట్లనే అయిపోయినరమ్మా. తర్వాత వీడు పుట్టిండు, అందుకే వీడు బ్రతికిండు కనుక వీనికి మొండి అని పేరు పెట్టినాము అని. అంటే ఆ పరిస్థితుల ప్రభావము, అప్పుడు అనుభవించిన అనుభవాలను బట్టి కొంతమంది పేరు పెట్టుకుంటారు.
సుగంధము, పరిమళము అంటే పరిమళ అని పేరు పెట్టుకుంటారు. దీవించబడడానికి దీవెన అని పేరు పెట్టుకుంటారు. మంచి గుణలక్షణం ఉండాలని సుగుణ అని పేరు పెట్టుకుంటారు. విన్నారు కదండి, పేర్లు పెట్టుకోవడంలో పరిస్థితుల ప్రభావము, అప్పుడున్న ఆ పరిస్థితులను బట్టి తల్లిదండ్రులు అలాగ పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం వాక్య భాగంలో చదువుకున్న ఈ వ్యక్తి పేరు యబ్బేజు. యబ్బేజు అన్న మాటకు వేదన అని అర్థము. అతని తల్లి వేదన పడి తన్ని కన్నా అని చెప్పేసి యబ్బేజు అని పేరు పెట్టుకుంది. వేదన పడి కన్నా అని. దేవుని బిడ్డ, బహుశా వేదన అనే అర్థం ఉంది కదా తెలుగులో. కొంతమంది వేదన వేదన అంటే ఎంత బాధపడతారో కదా. దేవుని బిడ్డ, యబ్బేజు పుట్టినప్పుడు తల్లికున్న బాధను బట్టి ఆ పేరు పెట్టిన యబ్బేజు ఒక మంచి పని చేశాడు. ఏంటంటే ఇశ్రాయేలీల దేవుని గురించి మొర్రపెట్టిండండి. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వెవరివైనా కావచ్చు, నువ్వు పుట్టినప్పుడు పరిస్థితులు ఎట్లా ఉండొచ్చు కాక. మా చుట్టాల్లో ఒకరు వాళ్ళ బిడ్డ పుట్టిన సందర్భంలో రెండు డబుల్ ప్రమోషన్ వచ్చిందంట ఉద్యోగంలో. ఓ ఎంత సంతోషపడ్డారో చెప్పొద్దు. ఓహో పలాని బిడ్డ పుట్టినప్పుడు నాకు డబుల్ ప్రమోషన్ వచ్చింది, నాకు ఇంక్రిమెంట్లు వచ్చినాయి, అప్పుడు నేను ఈ ప్రాంతానికి వచ్చిన, అప్పుడు నా పరిస్థితి చాలా కష్టంగా ఉండే. ఇలాగో ఎన్నో అనుభవాలతో కూడిన పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ యబ్బేజు అను మాటకు వేదన అనే అర్థం ఉన్నా అతడు ఏం చేసిందంటే ఇశ్రాయేలీల దేవుని గురించి మొరపెట్టిండు. ప్రియ దేవుని బిడ్డ, నీ బ్రతికెంత వేదనగున్నా, నిన్ను చూసిన వాళ్ళందరూ వేదన వేదన అని పిలుస్తున్నా, కొంతమంది చాలా కష్టాలు పడి పిల్లలను కన్నప్పుడు అబ్బా వీడు పుట్టుకతోటే నాకు ఎన్ని కష్టాలు వచ్చినాయి అని వాళ్ళని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఏలీ కోడలు ఫీనెహాస్ భార్య డెలివరీ అవుతూ మందసం పట్టబడ్డది అని విన్నప్పుడు ఈకాబోద్ అని పేరు పెట్టింది. ఈకాబోద్ అన్న మాటకు ప్రభావము తనలో నుండి వెళ్ళిపోయింది అని అర్థం. అవును, కొన్ని కొన్ని సందర్భాలు మనకు అర్థమయ్యే విధంగా ఆ పేర్లు పెట్టబడుతుండొచ్చు, కానీ ఆ పిలిపించుకునే వ్యక్తికి పెరిగి పెద్దవాడవుతుంటే ఎంత బాధ అయిద్దో.
అందుకే యబ్బేజు ఏం చేసిండంటే ఇశ్రాయేలీల దేవుని గురించి మొర్రపెట్టిండు. ప్రభా, నా పుట్టుకనే చాలా కష్టంగా వేదనగా పుట్టిందంట, నా జీవితం వేదన భరితంగా ఉండొద్దు, నా జీవితము చాలా సుఖ సంతోషాలతో ఉండాలి, చాలా నెమ్మదిగా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలని ఎంత ఆశపడ్డాడో కానీ చెయ్యాల్సిన పని చేసిండండి. ఇశ్రాయేలీల దేవుని గురించి మొర్రపెట్టాడు. దేవుని బిడ్డ, నువ్వెవరివైనా పర్వాలేదు కానీ నువ్వు దేవుని సన్నిధిలో మొర్రపెట్టుకుంటే నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నా కూడా దాన్ని మార్చడానికి ఉన్న శక్తి ఆయన లోపల ఉంది. ఒకవేళ వేదన ఉన్నా కూడా, కష్టం ఉన్నా కూడా, బాధ ఉన్నా కూడా ఆ బాధలను మరిపించే దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుకోవాలి. ఈ యబ్బేజు యొక్క సాక్ష్యంలో అతడు దేవునికి మొర్ర పెట్టిన వ్యక్తిగా మనకు కనబడుతూ ఉన్నాడు. అతని జీవితము పుట్టుబడి చూస్తే వేదనతో కూడింది అయినా కూడా అతడు వేదన వైపు తన జీవితాన్ని, తన దృష్టి కేంద్రీకరించలేదు. కానీ తన జీవితాన్ని మార్చి ఆనందదాయకంగా మార్చగల దేవుని వైపు చూసి దేవునికి మొర్రపెట్టాడు. నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి, దేవుని బిడ్డ, జీవితంలో ఆశీర్వాదం కావాలని ఎవరికి ఆశ ఉన్నా కూడా వాళ్ళు ప్రభా నీవు నన్ను నిశ్చయంగా, నిశ్చయంగా అంటే ఖచ్చితంగా, తప్పకుండా. ఇప్పుడు గెజిటెడ్ ఆఫీసర్ సైన్ తీసుకోమని చెప్తారు కదా, ఉట్టి సైన్ పెడితే నమ్ దానికి అంత వాల్యూ ఇయ్యరు. స్టాంప్ కింద డిజిగ్నేషన్తో కూడిన స్టాంప్ వేస్తారు అన్నట్టు, అప్పుడు దానికి వాల్యూ. అట్లనే దేవుడు నిశ్చయముగా అనే మాట పలికినప్పుడు ఖచ్చితంగా అనే అర్థం. యబ్బేజు ప్రార్థన చేస్తూ నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు ప్రభా. దేవుని బిడ్డ, మన దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించే దేవుడు, ఖచ్చితంగా ఆశీర్వదించే దేవుడు. వేదన పడ్డ, వేదనతో కూడిన జీవితం ఉన్న యబ్బేజును దేవుడు దీవించాడు. తర్వాత ఆయనకు దేవుడు ఎలాగ సహాయం చేశాడు అనేది మనం ఇంకా ధ్యానించుకుందాం. కానీ యోసేపును దేవుడు దీవించాడు, ఫలించేడు కొమ్మ అనే పేరు. అలాగే దేవునికి స్తోత్రం. దావీదు గొర్రెలను కాసే వ్యక్తి, అన్నలు మిలిటరీలో పనిచేస్తుంటే ఎంత బాధపడేదో, నా అన్నలు మిలిటరీలో పనిచేస్తారు, నేనేంది ఈ గొర్రెలను కాసుకుంటూ అడవిలో కూర్చున్న ఎండకెండి వర్షానికి తడిసి.
ఎన్ని అనుకున్నాడో కానీ ఒకానొక రోజు సింహాసనం ఎక్కించింది దేవుడు దావీదుని. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీవు ఇశ్రాయేలు దేవుని గురించి మొర్ర పెడితే ఆయన నీ బ్రతుకును మారుస్తాడు, నీ స్థితిగతిని మారుస్తాడు, నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా దేవుని నమ్మిన బిడ్డల్ని దేవుడు తలగా నించుతాడు కానీ తోకగా ఉంచడు. పైవాడవుగా ఉందువు కానీ క్రిందివాడిగా నీవు ఉండవు అని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక దేవుని బిడ్డ, నువ్వు దేవుని బిడ్డ అయ్యి దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటే నిశ్చయంగా దేవుడు నీ మీద దృష్టి నిలిపి నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, ప్రభువా నా సరిహద్దును విశాలపరచు అని ప్రార్థన చేస్తాడు. నా సరిహద్దు విశాలపరచు. దేవుని బిడ్డ, మన సరిహద్దును విశాలపరిచే దేవుడు. ఇరుకులో మనం ఉన్నప్పుడు విశాలత కలిగించే దేవుడు ఆయన. కుడి తట్టుకు ఎడమ తట్టుకు నీవు వ్యాపించదవు అన్నాడు కదా. గనక నిన్ను విశాలపరిచే దేవుడు, నిన్ను వ్యాపింపజేసే దేవుడు, నిన్ను అభివృద్ధి పరిచే దేవుడు. దేవుని సన్నిధిలో మొరపెట్టిన పాయింట్స్ తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి. దేవుని బిడ్డ, దేవుని హస్తం ఎంత బలమైందో తెలుసా? నీ దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును, సాహస సాహస కార్యములను చేయును అని వాక్యంలో వ్రాయబడింది. దేవుని హస్తము మిగుల జయమిచ్చేది. దేవుని హస్తము, ఆయన హస్తంలో మనకు భద్రత ఉంది, మన కాపుదల ఉంది. ఆయన చేతిలో మనల్ని చెక్కుకొని, చూడుము నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను అంటాడు. కనుక దేవుని హస్తము ఎంత శక్తిమైందో, శక్తివంతమైందో. అందుకే యబ్బేజు ప్రార్థన చేస్తున్న, ప్రభా నా సరిహద్దును విశాలపరచు, ఇరుకుతో కూడిన జీవితం వద్దు నాయన, విశాలత కలిగిన జీవితం నాకు కావాలా, నీవు నన్ను ఆశీర్వదించాలా నిశ్చయంగా. అంతేకాదు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచాలా. నీ చెయ్యి తోడుంటే సాహస కార్యాలు జరిగిస్తుంది. నువ్వు నీ చెయ్యితోటి నన్ను పట్టుకొని నడిపిస్తావు, నన్ను భయపడకు బిడ్డ అని ఆదరించి ధైర్యం చెప్తావు, నా వెన్ను తడతావు. గనుక నీ హస్తం నాకు తోడుగా ఉంచు ప్రభువా. అంతేకాదు, ఏ కీడు నాకు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థన చేయగా, కీడు కూడా రావద్దు ప్రభువా నాకు, కీడు నుండి నన్ను విడిపించు, సరిహద్దును విశాలపరచు, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు, నీవు నాకు తోడయుండు. నా పేరేమో వేదన, నా జీవితం అంతా వేదన భరితంగా చేయొద్దు ప్రభా, నీవు నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయంలో చెప్తాడు, ఇశ్రాయేలు నీవు తిరిగి రానుద్దేశించిన యెడల నా దగ్గరికే రా, నీవు ఇటు అటు తిరగడం మానేసేయి. అవును, చాలామందికి ఎవరి దగ్గరికి పోయి బ్రతుకు మార్చుకోవాలనో ఎవరు మార్చగలవారో అది తెలియదు చాలామందికి. నీవు దేవుని దగ్గరకు వచ్చినావంటే నీ బ్రతుకు మార్చేస్తాడు, నీ వేదనను మార్చేస్తాడు, నీ దుఃఖాన్ని మార్చేస్తాడు, నీ దుఃఖానికి ప్రతిగా ఆనంద తైలాన్ని అనుగ్రహిస్తాడు ఆయన. గనక నీ స్థితిగతులు మార్చే దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటే ఆయన నీ బ్రతుకును మార్చేస్తాడు. దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేశాను. యబ్బేజు ఏదైతే ప్రార్థన చేసిండో దేవుడు అతనికి దయచేసిండంట. దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఏ కష్టంలో ఉన్నా పర్లేదు, ఏ సమస్యలో ఉన్నా పర్వాలేదు, చేయగలిగిన దేవుని దగ్గరకు వచ్చి ఆయన సన్నిధిలో మొరపెడితే తప్పకుండా ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన మొరను ఆలకిస్తాడు. యబ్బేజు ప్రార్థనను ఆలకించాడు. యబ్బేజు ఒక మాట ప్రార్థన చేసిండు, నా సరిహద్దుని విశాలపరచు ప్రభువా అని. అయితే ఎంతగా విశాలపరిచిందట తెలుసా? యబ్బేజు నివసించే ప్రదేశం పేరే యబ్బేజు అని, ఊరు పేరే యబ్బేజు అని మార్చేసిండు. మీరు రెండో మొదటి దిన వృత్తాంతంలో రెండవ అధ్యాయము యాభై ఐదవ వచనంలో చూస్తే, యబ్బేజులో కాపురం ఉన్న లేఖికుల వంశములైన తిరాతీయులను, షిమ్యాతీయులను, షుకోతీయులను, వీరు రేకాబు ఇంటి వారికి తండ్రి అయిన హమాతు వలన పుట్టిన కేనీయుల సంబంధులు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యబ్బేజులో కాపురం ఉన్న అంటే ఆ ఊరు, ఆ ప్రదేశం పేరే యబ్బేజు అయిపోయింది. అంతేకాదు, అక్కడ రైటర్సు నివసించేవారంట, లేఖికులు నివసించేవారట. ఎంత ఆశీర్వదింపబడిన ప్రదేశంగా మార్చబడ్డదో చూడండి. దేవుని బిడ్డ, నీవు దేవుని బిడ్డవై దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు తప్పకుండా నీ మొరను ఆలకించి ఆయన నీవు ఏదైతే మొరపెట్టినవో అది నీకు అనుగ్రహించే గొప్ప దేవుడు అయి ఉంటున్నాడు. వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను అని నూట ఆరవ కీర్తన పదిహేనవ వచనంలో వ్రాయబడింది. ఇశ్రాయేలీలు తాము చేస్తున్న వెట్టి చాకిరిని బట్టి మొరపెట్టినప్పుడు దేవుడు వారిని వెట్టి చాకిరి నుండి విడిపించాడు. పేతురు చెరసాల్లో ఉండి హేరోదు మరునాడు పేతురును చంపేపిద్దాము అనుకుంటే పేతురును చెరసాల నుండి విడిపించిన దేవుడు. దేవుని బిడ్డ, హాగరు నీళ్లు లేకపోతే హాగరు మొర పెడతా ఉంటే హాగరు మొర ఆలకించి నీటి ఊటలిచ్చిన దేవుడు ఎడారిలో. దేవుని బిడ్డ, నీకేం కావాలనో నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటే ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాడు. ఆయన పక్షపాతి కూడా కాడు, అందరికీ ఉపకారి. ఆయన తప్పకుండా మనకు సహాయం చేసే దేవుడు అయి ఉంటున్నాడు. యబ్బేజు ఒక ప్రార్థనా పరునిగా రాయబడ్డాడు ఈ యొక్క వాక్య భాగంలో. ఆయన జీవితాన్ని తన సహోదరుల కంటే ఘనం పొందినవాడైపోయిండట. ఈ రోజుల్లో కాంపిటీషన్ వరల్డ్ కదండి. అబ్బా, మా కొలీగ్స్ కంటే పైకి పోవాలి, నా సహోదరుల కంటే నేను ఘనత వహించాల, నా ఊర్లో ఉన్న వారందరికంటే అందరికంటే కంటే గొప్ప. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో ఉంది. అదేవిధంగా కీర్తనలు నలభై ఐదులో కూడా ఉంది. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషిస్తే నీ చెలికాండ్ల కంటే ఆయన నిన్ను హెచ్చగునట్లుగా హెచ్చిస్తాడు, ఆనంద తైలంతో నిన్ను అభిషేకిస్తాడు అని. దేవుని బిడ్డ, నీ చెలికాండ్లందరికంటే నిన్ను ఆయన హెచ్చించే దేవుడు. ఎందుకు తెలుసా? నీవు నీతిని ప్రేమిస్తే, భక్తిహీనతను ద్వేషిస్తే, భక్తిహీనతను ద్వేషించి భక్తి కలిగి బ్రతుకు, నీతిని ప్రేమించు, దుర్నీతిని ద్వేషించు. చాలామంది దుర్నీతి విచ్చలవిడి బ్రతుకు, ఓ భక్తి లేదు, భయం లేదు, క్రమం లేదు, మర్యాద లేదు, పద్ధతి లేదు, పెద్ద లేదు, చిన్న లేదు. ఇలాంటి విచ్చలవిడి జీవితాలు జీవించేటోళ్లకు ఆశీర్వాదాలు ఎక్కడి నుండి వస్తాయండి? దేవుని బిడ్డ, వినయ మనస్కుడు ఘనతనందును అని బైబిల్ చెప్తా ఉంది. యబ్బేజు తన సహోదరుల కంటే కూడా ఘనత పొందిన వాడైపోయిండట. పుట్టినప్పుడేమో వేదన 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 అన్నారు, కానీ పెరిగిన తర్వాత సహోదరుల కంటే ఘనం పొందిండట. యోసేపు తన సహోదరుల కంటే ఘన ఘనత వహించాడు. దావీదు తన సహోదరుల కంటే ఘనత వహించాడు. దేవుని బిడ్డ, నీవు నీ కొలీగ్స్ కంటే, నీ సహోదరుల కంటే, నీతో ఉన్న వారందరికంటే నీవు ఉన్నతముగా ఆశీర్వదింపబడాలంటే నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. యేసయ్య పాదాలు పట్టుకోవాలి. ఏ మనిషి వ్యక్తి ఏ వ్యక్తి పాదాలు పట్టుకున్నా, ఏ మనిషిని అడిగినా బ్రతిమాలుకున్నా కార్యాలు జరగకపోవచ్చు. కానీ నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు దేవుడు తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, నిరాశ, నిస్పృహ, నిరుత్సాహము ఏది అక్కర్లేదు. కానీ నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా నువ్వు మొర్ర పెట్టుకున్నప్పుడు, రావాల్సిన దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థించుకున్నప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను అభివృద్ధి చెందిస్తాడు. నీవు మన మనవి చేసిన దాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగాను, వారి ముఖంలో ఎన్నడూ లజ్జింపవు అని ముప్పై నాలుగవ కీర్తనలో రాయబడి ఉంది. కనుక వారు ఆయన తట్టు చూడగా, ఎవరి తట్టు చూస్తున్నావు? కొండల తట్టు చూస్తున్నావా? మనుషుల తట్టు చూస్తున్నావా? లేకపోతే షావుకారుల వైపు చూస్తున్నావా? డాక్టర్ల వైపు చూస్తున్నావా? ఎవరి తట్టు చూసినా నీకే లాభం కలగదు. కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త, నీ కొరకు ప్రాణమిచ్చిన రక్షకుడు యేసు ప్రభు, ఆయన వైపు చూస్తే తప్పకుండా నీ ముఖాన్ని వెలుగుతో నింపుతాడు, అందరిలో నిన్ను ఘనపరుస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. యబ్బేజు నిజంగా ఆయన జీవితము ఎంతో దుఃఖకరంగా ఉన్న వేదనతో కూడి ఉన్నా కూడా ఆయన దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు ఆయనను అందరికంటే హెచ్చించాడు, ఆయన నిశ్చయంగా ఆశీర్వదించాడు, సరిహద్దును విశాలపరిచాడు, దేవుని హస్తం తోడుగా ఉంచాడు, ఏ కీడు రాకుండా కాపాడినాడు. కనుక ఈ ఆశీర్వాదాలన్నీ మనకు రావాలంటే మనం ఆయన సన్నిధిలో మొరపెట్టుకునే వారంగా, ప్రార్థించే వారంగా, ప్రభువు దగ్గర చెప్పుకునే వారమై ఉండాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదువుతున్నండి. తొంభై ఒకటో కీర్తన నాలుగో వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడెమును డాలనయ్యున్నది. కనుక దేవునికి స్తోత్రం. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగుద్ది. ప్రార్థన చేసుకుందాం. ప్రభు నాయన పరిశుద్ధుడా, నీ పాదాలకు స్తోత్రములు. నాయన యబ్బేజు తన సోదరుల కంటే ఘనత వహించాడు. పుట్టినప్పుడు తల్లి వేదన పడి కన్నా అని చెప్పి వేదన అనే పేరు అర్థం వచ్చే పేరు పెట్టుకుంది. కానీ అతడు యెహోవా సన్నిధిలో మొరపెట్టి, ప్రభువా నా వేదన తొలగించు, నన్ను చూసిన వాళ్ళందరూ వేదన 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 అంటున్నారు నన్ను, నేను పుట్టినప్పుడే చాలా కష్టాల్లో పుట్టానంటారు, కానీ నీవు నాకు తోడైండు ప్రభా, నీవు నాకు సహాయం చేయి నాయన, నీ హస్తం నాకు తోడుంచు ప్రభా, ఏ కీడు నాకు రానియకు ప్రభా, సరిహద్దును విశాలపరచు ప్రభా అని ప్రార్థన చేస్తే ఏకంగా ఆయన నివసించే ప్రదేశం పేరే, వ్యక్తి పేరు ప్రదేశానికి పెట్టబడింది. యబ్బేజులో కాపురం ఉన్న లేఖికులు. అవును ప్రభా, ఎంత రచయితలు నివసించే ప్రదేశంగా మారిపోయింది నాయన. కనుక ప్రభా నా తండ్రి, ఇదిగో మేము నీ సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు నువ్వు మమ్మల్ని దీవిస్తావు, మాకు సహాయం చేస్తావు, మమ్మల్ని నడిపిస్తావు, మా పట్ల కృప చూపుతావు. తన సహోదరుల కంటే ఘనం పొందిన వాడు అయిపోయాడు నాయన. అవును ప్రభు, ఈ కాంపిటీషన్ వరల్డ్లో నా కొలీగ్స్ కంటే, నా సహోదరుల కంటే, నా చుట్టూన్న వారి కంటే నేను ఎక్కువ ఉండాలని అందరూ కోరుకుంటారు. అందరి గృహాల కంటే మా గృహం చాలా బాగుండాలి, అందరు వాడే వాహనాల కంటే మా వాహనం చాలా బాగుండాలి, అందరి పిల్లలు ఆశీర్వదింపబడ్డదానికంటే నా పిల్లలు ఎక్కువ ఆశీర్వదింపబడాలి. ఇదే కదా ప్రభా ప్రతి ఒక్కరు కోరుకునేది. ఇది నీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది నాయన. నీ సన్నిధిలో మేము మొరపెట్టుకున్నప్పుడు మమ్మల్ని మా పిల్లలను మీరు ఆశీర్వదిస్తారు, దీవిస్తారు. కనుక ప్రభా నా తండ్రి ప్రార్థన ఆలకించి మీరే ప్రతి ఒక్కరికి తగిన సహాయం దయచేయమని, మీ దీవెన ఆశీర్వాదాలు మెండుగా మా అమ్మ అందరి మీద కృమ్మరించమని మా ప్రభును ప్రియరక్షకునైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తలవంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్. హలో.